నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఈ మార్చి నెల జీతాలు అలాగే పెండింగ్ బిల్లుల చెల్లింపుల తాజా సమాచారం గురించి తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడనప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్ల మార్చి నెల జీతాలు, పెన్షన్ల చెల్లింపులపై క్లారిటీ వచ్చింది. 2025-26 ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ 1 నుంచి ప్రారంభమైనందున కొత్త టీ-బార్ నెంబర్ జనరేట్ అయ్యాయి. కానీ ఈరోజు ఏప్రిల్ 1 ఆర్బీఐ సెలవు కావడంతో బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ ఏవి జరగలేదంటే ఇప్పటివరకు ఒకరికి కూడా జీతాలు కానీ పెన్షన్లు కానీ జమ కాలేదు. దీంతో జీతాలు, పెన్షన్లు రేపటి నుంచి ఖాతాల్లో జమ అవుతాయని అయితే అధికారులు తెలియజేశారు. మరి జీతాలు, పెన్షన్లు బిల్లులలో వివరాలు. జీతాలు మరియు పెన్షన్లు రేపటి నుంచి ఖాతాలో జమ అవుతాయి. బిల్లులు ఇంకా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి. సిఎఫ్ఎంఎస్ పోర్టల్ ప్రకారం బిల్లులు ఆర్బీఐ ఈకుబేర్లో ప్రాసెస్లో అవుతున్నాయి. Bill status in process for payment final అప్రూవల్లో ఉంది. రేపటి నుంచి ఆర్థిక వ్యవహారాల్లో స్పష్టత రానుంది. ఇక విద్యా సంస్థల విద్యుత్ బిల్లుల చెల్లింపులు అండి. సో ఏపీ ప్రభుత్వ పాఠశాల విద్యుత్ బిల్లులు పూర్తిగా చెల్లించబడ్డాయి. సిఎఫ్ఎంఎస్ మరియు విద్యాశాఖ నివేదిక ప్రకారం నో డ్యూ స్టేటస్ ఇచ్చారు. దీంతో పాఠశాలల విద్యుత్ సరఫరా అంతరాయం లేకుండా కొనసాగనుంది. మూడోది సరెండర్ లీవ్ బిల్లుల తాజా సమాచారము. సరెండర్ లీవ్ బిల్లులు తిరిగి డీడీఓలకు పంపబడినట్లయితే స్పష్టత వచ్చింది. AP financial code volume 1 article 39 and 50 ప్రకారంగా బిల్లులు మళ్ళీ ప్రాసెస్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. ప్రతి ఆర్థిక సంవత్సరం ముగిసిన తర్వాత కొత్త బిల్లులు అనుమతికి కొంత సమయం పడుతుంది. ప్రస్తుతానికి కొత్త టీ-బార్ నెంబర్స్ వచ్చినప్పటికీ ఇంకా బిల్లులు మంజూరు ప్రక్రియ అయితే కాలేదు. నిరసన కార్యక్రమంపై కీలక అప్డేట్. రేపు 2వ తేదీన ఏప్రిల్ 2 రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు జరగనున్నాయి. ప్రతి జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వద్ద కనీసం 200 మంది ఉద్యోగులు, పెన్షనర్లు పాల్గొనున్నారు. ఈ నిరసన అనంతరం ప్రభుత్వ మంత్రివర్గ సమావేశం నిర్వహించి ఆర్థిక బకాయిల చెల్లింపులపై ప్రకటన చేయవచ్చని సమాచారము. ఆర్థిక బకాయిల పరిష్కారంపై తాజా సమాచారం. ఉద్యోగులు, పెన్షనర్లు, ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్నటువంటి పెండింగ్ బకాయిల వివరాలు చూసుకున్నట్లయితే డిఏ, ఐఆర్ పెండింగ్ బకాయిలు, మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు, జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ మెచ్యూరిటీ బిల్లులు, సిపిఎస్ ఉద్యోగుల కాంట్రిబ్యూషన్ మరియు ప్రభుత్వ గ్రాంట్స్, పెన్షనర్ల పెండింగ్ బకాయిలు. ఈ అంశాలపై రేపటి నిరసన తర్వాత ప్రభుత్వం నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అధికారుల ప్రకారం చెప్పిన దాని ప్రకారంగా ఏప్రిల్ మొదటి వారంలో జీతాలు, పెన్షన్లు పూర్తి స్థాయిలో చెల్లించనున్నారు.
ఉద్యోగులు, పెన్షన్లు చేయవలసినవి: సిఎఫ్ఎంఎస్ పోర్టల్ ద్వారా మీ బిల్లుల స్టేటస్ చెక్ చేసుకోవాలి. ఏపీజీఎల్ఐ, జీపీఎఫ్ మరియు సిపిఎస్ స్టేటస్ కోసం సంబంధిత వెబ్సైట్లను సందర్శించాలి. బ్యాంకు ఖాతాలో రేపటి నుంచి జీతాలు, పెన్షన్లు జమ అవుతాయి కనుక అప్డేట్లు అయితే ఉండండి.